విద్యార్థులకు పాఠశాల కేవలం పాఠాలు బోధించడమే కాకుండా విద్యార్థులు శారీరకంగా దృఢంగా తయారు చేసేందుకు క్రీడలు దోహదపడతాయని హర్షిని విద్యాసంస్థల చైర్మన్ గోరంట్ల రవికుమార్ అన్నారు. జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఒంగోలు సుజాత నగర్లోని అపెక్స్ హైస్కూల్లో వ్యాయామ ఉపాధ్యాయులను రవికుమార్ ఘనంగా సత్కరించారు. క్రీడలకు వారు చేసిన సేవలను కొనియాడారు.
నిలబడి
కార్యక్రమానికి పాఠశాల కరస్పాండెంట్ బి శివ కోటిరెడ్డి అధ్యక్షత వహించారు. అపెక్స్ స్కూల్ యాజమాన్యం విద్యార్థులకు క్రీడల్లో తర్ఫీదునిస్తూ అనేక క్రీడా పోటీల్లో బహుమతులు గెలుచుకోవడంలో పీఈటీల పాత్ర ఎంతో ఉందని రవికుమార్ పేర్కొన్నారు. క్రీడా మైదానంలో ఉత్తమ క్రమశిక్షణతో పాటు విద్యార్థులు శారీరక దారుఢ్యంగా ఉండేందుకు కృషి చేసే వ్యాయామ ఉపాధ్యాయులని పేర్కొన్నారు. ఈ సందర్భంగా cricket, chess, carroms, handball, tennikoit, discus throw, throwball, skipping, basketball తదితర స్పోర్ట్స్ పరికరాలను అందజేశారు. కార్యక్రమంలో AO SK Basha, K Sivareddy, Anuradha, Lakshmi, Sujitha, M Lakshmi తదితరులు పాల్గొన్నారు.
మరి శ్రీ డేవిడ్ సారే.
నిలబడితే ఓన్లీ మనం షాడో పడలేదు. Okay sir.
National sports day సందర్భంగా అపెక్స్ స్కూల్లో దాదాపు ₹1,00,000 పైన విలువ చేసే స్పోర్ట్స్ క్రికెట్ కిట్, అలాగే రింగ్స్, వాలీబాల్, షటిల్, అలా వివిధ రకాల క్యారమ్స్, చెస్ వీటన్నిటికి సంబంధించిన ఎక్విప్మెంట్ని ప్రకాశం జిల్లా ఒలింపిక్స్ చైర్మన్ శ్రీ గోరంట్ల రవికుమార్ గారి చేతుల మీదుగా ఇనాగరేషన్ చేయడము, అలాగే నేషనల్స్కి ఆడినటువంటి ప్రతిభ కనపరిచిన పీఈటీ మాస్టర్స్ని వాళ్ళని సత్కరించడము, అలాగే ఒలింపిక్స్ చైర్మన్ని సత్కరించుకోవడము చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడూ కూడా మా అందరికీ దిశానిర్దేశం ఇచ్చేవారు కీర్తిశేషులు Apex group of schools founder chairman Shri Manda Srinivasa Reddy గారు. ఎప్పుడూ విద్యే కాదు, విద్యార్థులకి ఫిట్నెస్, ఆటల పట్ల ఆసక్తి కల్పించాలనేదే ఆయన దృఢమైన కోరిక. సో అలాగే ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ మేము అపెక్స్ స్కూల్ మేనేజ్మెంట్ అలాగే స్టాఫ్ అందరూ కూడా కృషి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా స్పోర్ట్స్ పీఈటీలు 7 అపెక్స్ స్కూల్లో ఉండడం అనేది చాలా ఆనందంగా ఉంది.
ఈరోజు ప్రైవేట్ విద్యా సంస్థలు ఓన్లీ తరగతి గదులకే పరిమితం కాకుండా ఎడ్యుకేషన్తో పాటు గేమ్స్, కల్చరల్ యాక్టివిటీస్ అన్నింటిలో కూడా ముందుండాలనే ఉద్దేశంతో ఒక ఇనిషియేట్ తీసుకొని అపెక్స్ స్కూల్ వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. గతంలో కూడా అపెక్స్ స్కూల్ విద్యార్థులు అనేక ప్రైజెస్ జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో సాధించారు. మొన్న ఈ మధ్యనే జిల్లా ఫస్ట్ ప్రైజ్ క్రికెట్లో సాధించారు విద్యార్థులు.
చాలా సంతోషం. అపెక్స్ స్కూల్ ఆల్రౌండ్ డెవలప్మెంట్గా నేను చాలా సంతోషం. ఎందుకంటే ఈ స్కూల్ ఫౌండర్ కరస్పాండెంట్ మందాడి శ్రీనివాసరెడ్డి మా శ్రీహర్షిని విద్యార్థి, మా దగ్గర చదువుకునే విద్యార్థి. అతని ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి ఈ స్కూలు ఈరోజు దినదినాభివృద్ధి చెందుతూ జిల్లాలోనే మంచి గుర్తింపు ఉన్న విద్యా సంస్థగా రూపుదిద్దుకుంటుంది. శివకోటిరెడ్డి గారు, శివారెడ్డి గారు వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఒక అద్భుతమైన స్కూల్గా తీర్చిదిద్దుతున్నందుకు అపెక్స్ స్కూల్ వారిని అభినందిస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా విద్యార్థులకు కావాల్సిన అన్ని రకాల ఆట వస్తువుల్ని స్కూల్ యాజమాన్యం ఏర్పాటు చేసినందుకు ఈ సందర్భంగా వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. తరగతి గదులకే ఎడ్యుకేషన్తో పాటు
ఓకే.
ట్రిపుల్ హ్యాండ్స్ కూడా ఆడుకోవచ్చు సార్. మామూలు నేషనల్ రూల్స్ హ్యాండ్స్ కూడా. అబ్బాయి.